రేపు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మా సర్కిల్ పరిధిలో ఆచంటలో ఉన్న కొడమంచిలి, అలాగే పెనుగొండ లిమిట్స్ లో నడిపూడి గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా భారీ ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. దాని సందర్భంగా ఏ భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా మా సర్కిల్ ఫోర్స్ లో కూడా ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ, లేకపోతే భక్తులు క్యూ లైన్ లో పెట్టడానికి కానీ, అలాగే రథోత్సవం టైంలో ఏ విధమైన అల్లరి జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా భక్తులకి ఏ విధమైన అసంఖ్య కల్పనగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లన్నిటి కూడా టెంపుల్ కమిటీ ఈవో గారితోనూ, అలాగే సెక్రటరీ గారితో, ప్రెసిడెంట్ గారితో అందరితో కూడా సమన్వయం అయ్యి అంతా కూడా జాతర అంతా కూడా ప్రశాంతంగా జరిగేటట్లు పరిశీలించడానికి వాళ్ళ బందోబస్తు స్కీమ్ రెడీ చేసుకోవడం ముందుగానే ఎక్కడెక్కడ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సక్రమంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా, గొడవలు జరగకుండా ఉండేందుకు పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నడిపూడి మండలం, పెనుగొండ మండలం నడిపూడి గ్రామంలో వెలిసిన స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం నందు షష్ఠి ఉత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. 7 రోజులు జరిగే ఉత్సవాల్లో ముఖ్యంగా రేపు షష్ఠి. ఈ షష్ఠికి ఈ దేవాలయానికి మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి రావటం చాలా అరుదుగా ఎక్కువగా వస్తూ ఉంటారు. వచ్చే భక్తులకి ఏ విధమైన ఆటంకం కలగకుండా దర్శనం కలిగించి వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించి పంపించాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్ల వారి సహాయ సహకారాలు కోరాం. అలాగే ముఖ్యంగా దీనికి బందోబస్తు ఏర్పాటు చేయడానికి సిఐ గారిని, ఎస్ఐ గారిని కలిసి వారి పర్యవేక్షణలోనూ రేపు షష్ఠి సాయంకాలం రథోత్సవం సక్రమంగా జరిగేలాగా చూడాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అలాగే వారు కూడా వచ్చి ఇక్కడ జరిగే అన్ని కూడా పరిశీలించారు. ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఈ కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.